ఏ బ్యాంక్ కూడా కస్టమర్లను పిన్ నంబర్ చెప్పమని అడగదు కానీ బ్యాంక్ ప్రతినిధులుగా ఖాతాలను కొల్లగొడుతున్నారు సైబర్ కేటుగాలు లింక్ పంపిస్తారు క్లిక్ చేయమంటారు చేశారు ఇక అంతే మీ అకౌంట్ లోని క్యాష్ హుష్కాకి అయిపోతుంది లింకే కదా అని టచ్ చేస్తే నిండా మునుగుడే నెట్ చాటున ఎన్నెన్నో నకరాలు రూట్ మార్చిన సైబర్ క్రిమినల్ కస్టమ్ మీది ఖాతాలో క్యాష్ మీది కానీ లావాదేవీల రిమోట్ వాళ్ళ చేతికి లింక్ టచ్ చేస్తే ఓటీపీ చెప్పేస్తే ఖాతా ఒడిసర సుమతి మీ డేటా వాడి చేతిలో ఇలా ఈ అప్లికేషన్ మన దగ్గర ఇన్స్టాల్ చేసుకుని చదువుతున్నారు దీన్ని ఫోన్ లో చెప్పమని వాళ్ళు అడుగుతారు సింపుల్ గా ఎంటర్ చేసిన తర్వాత ఓకే బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ ఆ రెండో ఫోన్ అనేది కంట్రోల్ అనేది వస్తుంది నేను ఇక్కడ సెలెక్ట్ చేస్తూ ఉండే కొద్ది చూసారు కదా ఫోన్ అని కొట్టం ఫోన్ పే ఎవ్రీథింగ్ నా మొత్తం ఇక్కడ ఆ వ్యక్తికి రావడం జరిగింది అయ్యారే ఇదేలా టెక్నాలజీ చాటున సైబర్ నేరాలు అన్నీ ఇన్ని కావు కార్డు క్లోనింగ్ ఓటీపీ మోసాలు ఎప్పుడు అవుట్డేటెడ్ గా మారాయి ఇప్పుడు జస్ట్ ఏ క్లిక్ అంటూ ఖాతాలను కొల్లగొడుతున్నారు లింకులు ఎరగా వేసి ఖాతాలను కొల్లగొడుతున్నారు ఏ బ్యాంకు కూడా కస్టమర్ల పిన్ కార్డు వంటి వివరాలను అడగదు కానీ బ్యాంక్ పేరు చెప్పి లింకులు పంపి ఖాతాలను దోచేస్తున్నారు సైబర్ క్రిమినల్స్ నిజామాబాద్ అదే జరిగింది లంకేశ్వర మండలం గంకా సముందర్ గ్రామానికి చెందిన ముత్యం రెడ్డి సాధారణ రైతు కష్టపడి పైసా పైసా పొదుపు చేశాడు బిడ్డ పెళ్లి కోసమని ముందు జాగ్రత్తగా బ్యాంకులో డబ్బులు భద్రపరిచాడు నూత్పల్లిలోని యూనియన్ లో ఆయనకు ఖాతా ఉంది ఓ రోజు వాట్సాప్లో ఆ బ్యాంక్ లోగోతో మెసేజ్ వచ్చింది అర్థం కాలేదని వదిలేశాడు మళ్లీ మెసేజ్ వచ్చింది అందులో లింక్ ఉంది బ్యాంక్ లోగో కనిపిస్తుంది కదా అని లింక్ ను టచ్ చేశారు ఆయన ఓటీపీ వచ్చింది ఆ వెంటనే ఫోన్ కూడా అవతల్ వ్యక్తి హిందీలో మాట్లాడుతుండటంతో తనకి ఏమీ అర్థం కాలేదు ఫోన్ కట్ చేశాడు ఆ క్రమంలోనే తన ఖాతాల నుంచి నాలుగు లక్షల డబ్బులు కట్ అయినట్టు బ్యాంక్ నుంచి వరుసగా మెసేజ్లు వచ్చాయి వెంటనే బ్యాంకుకు వెళ్లి తన అకౌంట్ ను ఫ్రీజ్ చేయించారు ఆయన బిడ్డ పెళ్లి కోసం కూడబెట్టుకున్న డబ్బుల్ని కొట్టేశారని వాపోయారు తనకు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించారు ఆయన ఊరికే కాల్ చేస్తున్నాను మేము ఆ రోజు పొలమేస్తున్నాము వేస్తున్నాము పొలం డిస్టర్బ్ అవుతున్నాను ఆ రోజు మొత్తం ట్వంటీ టైమ్స్ కాల్ చేసేది ట్వంటీ టైమ్స్ కాల్ చేస్తే సపరాక ఆల్రెడీ బ్లాక్ లిస్ట్లో పెట్టేసిన పెట్టేసి పొలం పని మీద నేను నేను పొలం పని మీద మెసేజ్ వచ్చేస్తూ వస్తుంది ఆ మెసేజ్ల నుంచి ఒకటి లక్ష రూపాయలు కట్ అయినట్లు వచ్చింది ఒకటి యాభై వేలు రూపాయలు కట్ అయినట్లు వచ్చింది ఒకటి అరవై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు కట్ అయినట్లు వచ్చింది అటు మెదక్ జిల్లాలోను ఇటీవల ఇలాంటి సైబర్ నేరాలు పెరిగాయి బాధితుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు పోలీసులు మన ఫోన్కి ఓటీపీలు పంపించి పిన్ నెంబర్ పంపించి పంపించేసి మళ్ళీ మా నం మా ఓటీపీలు కావాలని చెప్పేసి మీకు ఫోన్ చేసి ఓటీపీ చెప్పమని చెప్పడము అదేవిధంగా అన్నోన్ లింక్స్ వాట్సాప్లో ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో అన్నోన్ లింక్స్ని ఓపెన్ చేయకండి అన్నోన్ లింక్స్ని ఓపెన్ చేసి మనం దాంట్లో వాళ్ళు టాస్కులు ఇస్తూ ఉంటారు ఆ టాస్కులు మనం కంప్లీట్ చేస్తే ఆ తర్వాత దానికి మనం అడిక్ట్ అయిపోయి వాళ్ళు చెప్పే టాస్కుల ప్రకారం చాలామంది ఈ మధ్య డబ్బులు పోగొట్టుకోవడం జరిగింది లింకులను పంపి ఖాతాల్లో కోత పెట్టడమే కాదు ఉద్యోగాల పేరిట బంపర్ ఆఫర్ల పేరిట ఎంతో మందిని నిలువు దోపిడీ చేశారు సైబర్ నేరస్తులు అంతేకాదు లక్ష పెట్టుబడి పెడితే రెండు లక్షలు ఇస్తామంటూ బురిడి కొట్టించారు ఆశకుపోతే అసలుకే ఎసరు వస్తుందని ప్రజలు ఇప్పటికైనా గమనించాలంటున్నారు పోలీసులు అదేవిధంగా ఆర్మీ ఆఫీసర్లమని చెప్పేసి నేవీ అని అని వచ్చే కాల్స్ని నమ్మకండి ఎవరు కూడా అట్లా ఫోన్ చేయరు ఇవి అదేవిధంగా ఓఎల్ఎక్స్లో సెకండ్ హ్యాండ్ సేల్స్ ఉన్నాయని చెప్పేసి ఓఎల్ఎక్స్ స్కానర్స్ పంపించేసి వాటిని స్కాన్ చేయమని చెప్పడము కొంతమంది మీ అకౌంట్కి కొంత అమౌంట్ పంపించేసి మిస్ అయ్యి మీ అకౌంట్కి వచ్చింది దీనికి స్కాన్ చేయండి అని చెప్పడము ఆ విధంగా వచ్చే ఏ మా ఆన్లైన్ నుంచి వచ్చే ఏ కాల్స్ కానీ ఆన్లైన్ మోసాలకు గురికాకండి ఏది కూడా ఫ్రీగా వస్తుంది లేకుంటే మనకు తక్కువ అమౌంట్తో ఎక్కువ అమౌంట్ వస్తుందనే ఆశలకు పోకండి దయచేసి ఆ గట్టునే కాదు ఈ గట్టును కూడా సైబర్ నేరాలు దౌడ్ తీస్తున్నాయి గత మూడేళ్లలో సైబర్ క్రైమ్ లో విశాఖలో వంద కోట్లు కోల్పోయారు పదమూడు వేల మంది బాధితులు కంప్లైంట్స్ వెల్లువెత్తడంతో సైబర్ క్రైమ్ పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు కేటుగాళ్లకు చెక్ పెట్టారు సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోతే ఆ డబ్బు ఇక గోడకు వేసిన సున్నమే అనే మాటను మార్చేశారు నిందితుల్ని పట్టుకోవడమే కాదు నగదు రికవరీ చేశారు దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఫ్రీజ్ చేశారు విశాఖపట్నం పోలీసులు బాధితుల్లో స్టార్ మేకర్ సత్యానంద్ సహా ఉన్నత వర్గాలు రిటైర్డ్ అధికారులు విద్యావంతులు కూడా ఉన్నారు లీగల్ ప్రాసెస్ ద్వారా బాధితులకు నగదు తిరిగి జమ చేసే చర్యలు ప్రారంభించారు సిపి వన్ నైన్ త్రీ జీరో సైబర్ హెల్ప్ లైన్ ఉంది అక్కడ కంప్లైంట్ చేస్తే ఇమీడియట్ గా చేస్తే మీ మొత్తం అమౌంట్ చేయగలుగుతాం కానీ టైం గడిపే కొద్దీ టైం ల్యాబ్స్ అయితే కొంత కొంత అమౌంట్ పోతూనే ఉంటుంది కాబట్టి కొంత టైం తర్వాత మొత్తం అమౌంట్ వెళ్ళిపోతే ఆ అకౌంట్కి ఆ మోసగాళ్ళ అకౌంట్కి అప్పుడు మీకు తిరిగి డబ్బు ఇప్పించడం చాలా కష్టమవుతుంది అందుకే ఇక్కడ ముఖ్యం వచ్చేసి సాయిబర్ నెలలు జరుగు జరుగుతుంటే మీకు అనుమానం రావాలి ఒకవేళ నేరం జరిగింది అని మీకు అనుమానం ఉంటే వెంటనే సంప్రదించండి నెంబర్ వన్ బ్యాంక్ నెంబర్ టూ పోలీస్ కష్టపడి కూడబెట్టుకున్న డబ్బును సైబర్ కాకులు పాలు చేయకండి మీ ఫోన్కు వచ్చే మెసేజ్లు లింకుల విషయంలో అప్రమత్తంగా ఉండండి ఎవరు ఫోన్ చేసినా సరే ఎట్టి పరిస్థితుల పిన్ నెంబర్లు ఓటీపీలు చెప్పకూడదు షేర్ చేయకూడదు